హాయ్ అండి, welcome to Madhu creations. ఈరోజు ఫస్ట్ మనం వేసిన కొన్ని బ్లౌజెస్ అయితే చూద్దాం. అండ్ నెక్స్ట్ నేను zigzag machine గురించి చెప్తా అన్నాం కదా, తను ఒక అమ్మాయి గురించి మీకు చెప్తా with proof example, just example మీకు అర్థమవడం కోసం ఒకటి చెప్తాను ఎలా సక్సెస్ అయింది అనేది. సో ఫస్ట్ అయితే ఫస్ట్ చూపించాను కదా, అది సిక్స్ హండ్రెడేనండి. వర్క్ అయితే ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను నైట్ టైం తీయడం వల్ల లైటింగ్ మంచిగా కనిపించలేదు, మళ్ళీ బ్యాక్ పెట్టి కూడా తీసాను కానీ అది నిలువుగా తీసా, షార్ట్స్లో అప్లోడ్ చేశాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి, మన ఛానల్లో షార్ట్స్లో ఉంటాయి. ఇది కూడా సిక్స్ హండ్రెడే, ఇప్పుడు చూపించాను కదా అది కూడా సిక్స్ హండ్రెడే. ఇది మాత్రం చాలా హెవీ వర్క్. ఇది ఈ సారీ ట్వెల్వ్ థౌజండ్ అనమాట, పట్టు సారీ. పెళ్ళి కొడుకు వాళ్ళ మదర్ది. ఇలా ఉంటుంది వర్క్ అనేది. చాలా చిన్నగా ఉంటారు పెళ్ళి కొడుకు వాళ్ళ మదర్ అంటే పెద్ద ఆవిడ అనుకోవద్దు, చిన్నగానే ఉంటారు చూడటానికి, గుడ్ లుక్. అండ్ తనదనమాట ఇది. ఇది ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది హాఫ్ హ్యాండే, full hand eight eighteen hundred వరకు పడుతుంది. అండ్ ఇప్పుడు చూపించాను కదా ముందు, అది జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీసే, ఎందుకంటే అది ఓన్లీ ఫ్రంట్ అండ్ బ్యాక్ వేసాం. మొత్తం హ్యాండ్స్తో కూడా అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట అది. ఇప్పుడు నేను ఈ సీజన్ నడిచింది కదా, అంటే నడిచిందంటే చాలా బిజీగా ఉన్నాం. జనరల్గా టైలర్స్ ఎప్పుడు బిజీనే ఉంటారు, కొంచెం సెంటర్లో ఉన్నవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంకా ఊపిరి తీసుకోలేనంత ఉంటారనమాట, బిజీ కదా మ్యారేజ్ సీజన్ కాబట్టి. సో యాక్చువల్గా నేను పీకో ఏం చేస్తానంటే, అయితే చెల్లెలు చేస్తుంది, మ్యాక్సిమం నేను చేస్తాను. ఇంకా అంటే ఏ రోజు ఇచ్చే ఆ రోజే, ఒకసారి ఏం చెయ్యను. ఇప్పుడు ఈరోజు ఒక ఫోర్ బ్లౌజెస్ అంటే ఆ ఫోర్ శారీస్ వరకు చేస్తా, అట్లా చేస్తా. లేదు అంటే చెల్లెలు చేస్తుంది. చెల్లెలు ఇప్పుడు ఒక టెన్ శారీస్ తనవి కూడా ఉంటాయి కదా పీకో చేయాల్సినవి, తన కస్టమర్స్వి. తను చేసుకోవడానికి వచ్చిందనుకో ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకెళ్ళి అక్కడ వేసేస్తా. అంటే తన పీకో మిషన్ అంత మంచిగా లేదు, మంచిగా స్టిచ్ పడట్లేదని నా దగ్గరే చేసుకుంటుంది అనమాట, దగ్గరే కాబట్టి. తన కస్టమర్స్ చేసుకుంటుందంటే నేను మొత్తం ఫాల్స్లు అన్నీ తెప్పించి వస్తా అని చెప్తుంది కదా, ఫాల్స్లు అన్నీ తెప్పించి పెట్టానంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఒకటే రోజు వేసేయచ్చు అనమాట. అలా చేసుకుంటాం యాక్చువల్గా ప్లాను. లేదు మాకు ఇద్దరికి బిజీగా ఉందంటే నా ఫ్రెండ్ చేస్తుంది, వాసంతి అని, మన సబ్స్క్రైబరు అండ్ మన కస్టమరు ఫ్రెండ్ అన్నీ అనమాట. తను చేస్తుంది. నాకు అర్జెంట్ ఉన్నాయి అంటే నేను యాక్చువల్గా ఇంతకుముందు లత కూడా చేసేది కాదు, సో మొత్తం వాసంతికే పంపించేది అనమాట. ఒక twelve saris, fifteen saris, twenty అట్లా ఒకసారి పంపించామంటే తను ఒక టూ డేస్లోనే ఎంత త్వరగా ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా చేసి ఇచ్చేస్తుంది. అట్లా ప్లాన్ చేస్తుంది. ఈసారి ఏమైందంటే నాకు ఫుల్ బిజీ ఉంది, అండ్ చెల్లెలు డెలివరీకి ఊరెళ్ళింది, వాసంతి హాలిడేస్కి ఊరెళ్ళింది. నాకు అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. బట్ మా పక్కనే ఒక అమ్మాయి, ఒక రెండిళ్ళ అవతల అంతే, తెలుసు కొంచెం. తను పీకో మిషన్ తీసుకుందనమాట, zigzag machine. Zigzag machine తీసుకుంది. అది ఒక eight thousand eight thousand five hundred పడిందంట విత్ టేబుల్, టేబుల్తో కూడా. లేదా ఇంకా తక్కువే ఓన్లీ మేకర్ తీసుకున్నా కరెక్ట్గా తెలియదు కానీ మొత్తం టేబుల్ అయితే ఇంత చెప్తున్నారు అని అడిగింది నన్ను ఇంతకుముందు. విత్ టేబుల్ ఎయిట్ థౌజండ్ అంటే పర్వాలేదు, ఎందుకంటే ఇప్పుడు ఓన్లీ మేకరే సెవెన్ థౌజండ్ ఉంది కదా, సో పర్లేదు అని అన్నాను నేను అప్పుడు. తను తీసుకునే ముందు అప్పుడు గుర్తొచ్చిందనమాట నాకు. తను గుర్తొస్తే నేను ఒకసారి ఫోన్ చేసి అడిగాను, నా దగ్గర నెంబర్ ఉంది అంటే మన కస్టమర్ అనమాట, బ్లౌజులు స్టిచ్ చేయించుకుంటుంది తను, బట్ చాలా లాంగ్ బ్యాక్. తర్వాత తర్వాత నేర్చుకుంటుంది ఇప్పుడు ఇప్పుడు కొత్తగా, అంటే కొత్తగా వెళ్ళి నేర్చుకుంటుంది అనమాట stitching అనేది. తను చేసిన మంచి పని ఏంటంటే తనకు ఆల్రెడీ మిషన్ ఉంది, నార్మల్ మిషన్ తనకు ఆల్రెడీ ఉంది, బట్ zigzag machine తీసుకుందనమాట కొత్తగా ధైర్యం చేసి. యాక్చువల్గా వాళ్ళకంత బేసిక్ కాదు, చాలా కొంచెం ఇబ్బంది ఉండే ఫ్యామిలీ అనమాట. తను ఒక్కరే వర్క్ చేస్తారు, తిను పనులకి అట్లా వెళ్ళే అట్లా వెళ్తుంది కానీ ఇళ్ళల్లో, బట్ ఎంత ఉంటుంది మీకు తెలుసు కదా, చాలా తక్కువే ఉంటాయి మన శాలరీస్ అట్లా ఇళ్ళల్లో పనిచేస్తే కదా. సో తను మిషన్ తీసుకుంది. తీసుకున్న తర్వాత ఇప్పుడు అంతా పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, ఈ పెళ్ళిళ్ళకు ముందు తీసుకుంది అనమాట. తను తీసుకోవడం కూడా చూసారా, పెళ్ళిళ్ళకు ముందు తీసుకుంది. ఇప్పుడు ప్రతి టైలర్కి కూడా వాళ్ళకి తగ్గ అర్జెంట్ వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకి తగ్గ కస్టమర్స్ వాళ్ళకు ఉంటారు కదా. సో అప్పుడు ఏమవుతుందంటే తీసుకుంటే ఇప్పుడు వాళ్ళు ఆల్రెడీ తను కొంచెం థర్టీ రూపీస్, ఇప్పుడు నేను ఫార్టీ రూపీస్ తీసుకుంటా. తను పెట్టుకోవడం కూడా చూసారా, థర్టీ రూపీస్ తీసుకుంటుంది తను. ఇప్పుడు యాక్చువల్గా నేను ఫార్టీ తీసుకుంటా, ఫాల్ మంది కాదు అంటే. ఇంక ఇప్పుడు ఏం చేస్తాను నేను మొత్తం, ఇప్పుడు నాకు బిజీ ఉంది కదా ఒకసారి అడిగాను, సరే ఒకటి చూద్దామని ఒకటి వేయించాను. చాలా నీట్గా వేసింది అనమాట, టైట్గా మంచిగా లూజ్ లూజ్గా పెద్ద పెద్దగా అలా కాకుండా నీట్గా వేసింది. నీట్గా వేసిన తర్వాత నియర్లీ ఇప్పటికీ ఒక థర్టీ థర్టీ ఫైవ్ శారీస్ వేయించాను అనమాట. ఎంత ఎంత గ్యాప్లో ఒక three four three four days కూడా లేదు గ్యాప్ అనమాట. కానీ అన్ని శారీస్ ఇచ్చినా కూడా డెడికేషన్ చాలా ఇంపార్టెంట్. మనం ఏ మిషన్ తీసుకున్నాం ఏది అనేది కాదు, బట్ మనకి నాకు అర్జెంట్ అనగానే గంటలోనే వేసి ఇచ్చేస్తుంది, అరగంటలోనే వేసి ఇచ్చేస్తుంది. లేదు నాకు ఇది ఇప్పుడే కావాలంటే ఇప్పుడే వేసి ఇచ్చేస్తుంది అనమాట. మరి అలాంటప్పుడు కొత్తల్లో అట్లీస్ట్ తర్వాత తర్వాత నాకు కుదరదు కుదరదు బిజీ అయిపోయి నాకు కుదరదు అని చెప్పుకున్నా తర్వాత వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. బట్ కొత్తల్లో ఇంత ఫాస్ట్గా వేసేయడం వల్ల ఏంటంటే మనకి కస్టమర్ రిప్యుటేషన్ అనేది చాలా పెరుగుతుంది. ఇప్పుడు డైరెక్ట్గా నా నే కాకపోతే నా కస్టమర్స్ ఏంటంటే మొత్తం నాకే తెచ్చిచ్చేస్తారనమాట శారీస్ బ్లౌజులు, ఇంక ఇన్ని దగ్గరలకు వెళ్ళరు. సో నేనేం చేస్తాను, ఇంక మొత్తం కట్ చేసి ఇంకా ఆల్మోస్ట్ ఒక థర్టీ థర్టీ ఫైవ్ శారీస్ వరకు వేయించేసాను. ఇంకా నా దగ్గర చాలా ఉన్నాయన్నమాట శారీస్ కుట్టాల్సినవి. నేను ఇంకా అవి ఎందుకు పంపించలేదంటే ఈ పెళ్ళిళ్ళు అయిపోతే కొంచెం ఫ్రీ అయిపోతాం కదా అనుకున్నా. బట్ ఒక్కళ్ళవే ఒక సెవెన్ ఎయిట్ శారీస్ అట్లా ఉన్నాయి. సో సెవెన్ ఎయిట్ శారీస్ అంటే ఈ సెవెన్ ఎయిట్ బ్లౌజులు కుట్టేసరికి నాకు టైం అవుతుంది, ఇంకా బాగా లేట్ అయిపోతుంది. వాళ్ళు పాపం గమ్మునుండే టైపే కానీ కస్టమర్స్ అడగరు మరి గొంతు మీద కూర్చొని అట్లా. బట్ మనం మరి అంత లేట్ చేయడం కూడా కరెక్ట్ కాదు అని చెప్పి ఇవి కూడా పంపించేద్దామని ఫిక్స్ అయ్యి ఈరోజు నాకు ఒక ఫోర్ ఉన్నాయి. అలా తన జర్నీని అనేది స్టార్ట్ చేసింది మంచిగా. ఇప్పుడు ఏంటి, ఓన్లీ నువ్వు బ్లౌజులు కుట్టేది కుట్టింది పక్కన పెడితే ఓన్లీ పీకో వేసుకున్న థర్టీ రూపీస్ తీసుకుంటుంది కదా తను. ఫాలు తనదే అనుకో మా ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటుంది, అంటే థర్టీ ఫైవ్ రూపీస్ తను తెచ్చింది అంటే ఫాలు థర్టీ ఫైవ్ రూపీస్ తీసుకుంటుంది. తను తేలే నేనేం చేస్తానంటే నేను తెచ్చినా నేను తేకపోయినా ఫార్టీ రూపీసే తీసుకుంటాను అనమాట. నిజానికి ఇది లాస్, ఇట్లా చేయకూడదు అసలు. మనం తెస్తే ఒక ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రానే తీసుకోవాలి, ఎందుకంటే ఆ టైం అంతా మనకు వేస్టే కదా అనవసరంగా. ఇంకా అసలు కొంతమంది ఉంటారు రేపే కావాలి అంటారు, మళ్ళీ లైనింగ్లు ఉండవు ఫాల్స్లు ఉండవు. వాళ్ళకి అసలు నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కాదు. అంత అర్జెంట్ ఉన్నప్పుడు ఇప్పుడు మనకి ఎంత లాస్ ఆ ఒక్క లైనింగ్ కోసం, ఆ టూ లైనింగ్స్ కోసం. యాక్చువల్గా మనం ఎట్లా చేస్తాం, ఒక టెన్ లైనింగ్స్ ఒక టెన్ శారీస్ అట్లా తీసుకెళ్ళి అన్నీ ఒకసారి తెచ్చుకుంటాం అనమాట, ఒక త్రీ డేస్కో టూ డేస్కో అట్లా వెళ్ళి. బట్ వీళ్ళకి ఏంటి, అప్పుడే తెచ్చినా కూడా మళ్ళీ వెళ్ళి అప్పుడే తీసుకొచ్చుకోవాలి, అది లాసే మనకి యాక్చువల్గా. అసలు అసలు అలా చేయకూడదు నిజంగా. ఒకవేళ చేసినా కూడా టెన్ రూపీస్ ఖచ్చితంగా ఎక్స్ట్రా తీసుకోవాలి లైనింగ్కి ఫాల్కి. ఎందుకంటే ఇప్పుడు మనం వెళ్ళి మన టైం ఎంత వేస్ట్, పెట్రోల్ ఎంత వేస్ట్, ఎందుకంటే పక్కన షాప్ కాదు కదా వెళ్ళి రావడానికి, కొంచెం దూరం ఉంటాయి. ఎవరికైనా ఇప్పుడు సెంటర్స్లోనే ఉంటాయి కదా మ్యాచింగ్ సెంటర్స్ అంటే అట్లా. సో నేను అందుకనే చెప్పాను అనమాట, పీకోకి మీ దగ్గర నిదానంగా అలవాటు అయిపోయారంటే నిదానంగా సరే ఒక్క బ్లౌజ్ ఇచ్చి చూద్దాం, కస్టమర్స్ అలవాటు అవుతారు ముందు, కస్టమర్స్ ఎక్కువ అవుతారు. పీకో ఏముంది, ఆ ఏముంది ఎవరు చేసినా ఒకటే కదా, కటింగ్ స్టిచ్చింగ్ అట్లా కటింగ్ అట్లా ఏమి ఉండదు కదా అని చెప్పేసి టక్కని ఇచ్చేస్తారు. కొత్త కస్టమర్స్ చాలామంది తెలుస్తారనమాట మెయిన్. ఇప్పుడు బ్లౌజులు కొత్తగా కుడుతుందంటే ఎవరైనా ఇవ్వడానికి ఆలోచిస్తారు, బట్ పీకో ఇవ్వడానికి ఎవరు ఆలోచించరు. ఎందుకంటే ఆల్మోస్ట్ పీకో అంటే నార్మల్గా ఒకళ్ళది చేస్తుందంటే ఇంక అందరిది సేమే ఉంటుంది కదా. ఇప్పుడు నేను ఇవి కట్ చేస్తున్నా కదా, ఇవి కట్ చేస్తున్నప్పుడు కటింగ్ చేసేది మన యూట్యూబ్ కస్టమర్ది అనమాట, ఆన్లైనే. తను ర్యాపిడో చేశారు మనకి. బా సూరారం ఇక్కడ ఉంటారనమాట, గాజుల రామారం, సారీ గాజుల రామారంలో ఉంటారు, కొంచెం దగ్గరే చింతలకి. తను చేశారు ఒక ఫోర్ బ్లౌజెస్ అండ్ ఒకటి ఇది ఉంటుంది కదా వర్క్ బ్లౌజు చేశారు. శాన్వి నేను నేను కటింగ్ చేస్తుంది రెండో మూడో అవుతుంది అప్పటికి. ఈ ఈరోజు ఈ కటింగ్ చేసేటప్పటికి టైం ఎంత అంటే త్రీ థర్టీ అయిందనమాట మార్నింగ్. ఈరో ఒక్కరోజు కాదు, ఎవ్రీడే ఈ మధ్య ఒక టెన్ డేస్ నుంచి త్రీకి ఫోర్కి పడుకోవడం, మళ్ళీ ఎయిట్కి లేయడం, ఒక ఫోర్ అవర్స్ స్లీప్ ఉన్నట్టుంది ఈరోజు అయితే. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానా, మార్నింగ్ ఎయిట్కి లేచా. ఎయిట్కి కూడా ఎందుకు లేచా అంటే ఈరోజు ఈవినింగ్ ఇవ్వాల్సినవి ఉన్నాయి, బట్ కొంచెం లేట్గా లేచినా చేస్తా. బట్ నైన్కి వెళ్తున్నాడు అనమాట మా మరిది. ఇంతకుముందు లెవెన్కి వెళ్ళేది, ఇప్పుడు నైన్కే వెళ్తున్నాడు అనమాట. నైన్ కంటే ఇంకా అన్నం కూర టిఫిన్ కావాలి కాబట్టి ఎయిట్కి లేచానంటే చాలు, వన్ అవర్ చాలా ఇనఫ్ అనమాట, త్వరగా అవుతుంది నాకు పని. సో ఎయిట్కి లేచి నైన్కి అంతా తనకి రెడీ చేసి ఇచ్చేసా. చేసి ఇచ్చిన తర్వాత నేను తినేసా, సేమియా ఉప్మా చేసా, తినేసానా. ఇంక మళ్ళీ పడుకున్నా, ఇంక అసలు మన స్పర్శ కూడా లేదనమాట. ఒంటి గంటకేమో లేచినట్టున్నా నేను ఈ వాయిస్ ఓవర్ ఇస్తుండేసరికి ఒకటి ఒకటి యాభై అనమాట, అంటే రెండు అవుతుంది. సో మనకి స్లీప్ చాలా ఇంపార్టెంట్. నాకైతే మె మెయిన్గా స్లీప్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను తినకపోయినా అవుతుంది, కానీ ఇప్పుడు నేను కటింగ్ చేస్తున్నానా, ఈ కటింగ్ చేసేవి నెక్స్ట్ డే కుట్టాలి. నైటు ఏమైందంటే పైపింగ్ క్లాత్ లేకపోవడం వల్ల ఆగిపోయింది. యాక్చువల్గా సాటర్డే నైట్ పంపించాలన్నమాట ఇవి. పైపింగ్ క్లాత్ లేకపోవడం వల్ల లేట్ అయిపోయి మా హస్బెండ్ టెన్ థర్టీకి వచ్చాడు. రోజు ఎయిట్ థర్టీకే వచ్చాడు. పాపం తనని కూడా డిసప్పాయింట్ చేసా. సాటర్డే నైట్ పంపించాల్సింది సండే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ పంపించా. అయితే నేను ఇంకా కూర్చున్నా, ఇంకా హెమ్మింగ్ కూడా నేనే చేయాలి కదా, అంత మిడ్ నైట్ ఎర్లీ మార్నింగ్స్ ఎవరు చేయరు కదా, హెమ్మింగ్ నేనే చేస్తున్నా. తల తిరుగుతుందన్నమాట. ఇంకా ఒక త్రీ హుక్స్లు అలాగే, ఇంకా త్రీ హుక్స్లు వేస్తే అయిపోతాయి అన్నా కూడా నా వల్ల కాలేదు. ఆ త్రీ హుక్స్లు వేయడం కూడా ఇంకా మొత్తం అక్కడ పడేసి వెళ్ళి పడుకొని, ఇంకా తను కాల్ చేశాక మూడు హుక్స్లు వేసేసి ఫాస్ట్గా మార్నింగ్ సెవెన్కి అలా ర్యాపిడో చేసేసాను అనమాట. కాకపోతే ఏంటంటే ఈ సీజన్లోనే కదా మనం ఎంత వర్క్ చేసినా ఎక్కువ, అంటే ఎప్పుడు చేస్తాం ఓకే, బట్ ఈ సీజన్స్లో ఏంటంటే కొంచెం ఎక్కువ వర్క్ చేస్తాం, కొంచెం ఎక్కువ సంపాదించడానికి వీలుంటుంది. ఇక సంపాదన విషయం పక్కన పెడితే కస్టమర్స్ని వదిలేయలేము. ఫస్ట్ నా మెయిన్ డబ్బులతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఒక కస్టమర్ది మనం ఇప్పుడు మనం స్టిచ్ చేయలేకపోయాం అనుకో, కుదరలేదు అని, బట్ వాళ్ళు నెక్స్ట్ టైం ఖచ్చితంగా మన దగ్గరకు రాలేరు. ఆల్రెడీ వేరే ఇప్పుడు మన ఓల్డ్ కస్టమర్ అయినా వేరే చోటుకి వెళ్తారు, ఇంకా అక్కడ గుర్తించుకున్నారు కాబట్టి, వాళ్ళు ఎమర్జెన్సీలో అందించారు కాబట్టి. అండ్ న్యూ కస్టమర్ వచ్చినా మనం కొత్త అమ్మటే కుట్టించామంటే, ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్న మిడిల్లోనే ఒక న్యూ కస్టమర్ కాల్ చేశారనమాట. అంటే ఆల్రెడీ వాళ్ళు ఒక త్రీ ఫోర్ బ్లౌజెస్ కొంచెం అర్జెంట్ ఉన్నాయంటే టూ డేస్లో కుట్టించాను. అంటే వర్క్ కూడా కంప్యూటర్ వర్క్ వేసి తను మళ్ళీ కాల్ చేశారు. మళ్ళీ కాల్ చేసి సండేకి అవుతాయి అంటే ఈరోజు మంగళవారం కదా, అంతే ఈరోజు మంగళవారం. నేనైతే సండేకి కావు, ఎందుకంటే నేను మధ్యలో కొంచెం గ్యాప్ ఉంది కానీ గ్యాప్ కావాలనుకుంటున్నాను నేను, అందుకని మళ్ళీ ట్యూస్డే అట్లా ఇస్తాను. మీరు అదే వాళ్ళు తేవడానికి ఒక వన్ టూ డేస్ పడుతుందంట, కొనుక్కోవాలంట శారీస్, పెళ్ళి ఉందంట. సో నేను ట్యూస్డే అట్లా ఇస్తాను అని చెప్పా. ఇంకా మేనేజ్ చేసుకుంటూ వెళ్ళాలి అంటే వాళ్ళకి మరీ ఎమర్జెన్సీ ఉంటే లేదు సండేనే కావాలండి ప్లీజ్ అంటారు కాబట్టి ఓకే, ఎమర్జెన్సీ లేదు కాబట్టి నేను చెప్పగానే టక్కున ఒప్పుకున్నారు. లేదు ఖచ్చితంగా ఎమర్జెన్సీ, ఈ వర్క్ వేసేటప్పుడు అయితే టైము ఒక మార్నింగ్ ఫైవ్ థర్టీ వరకు వేసానండి. అసలు మీరు నమ్మరు, నేను త్రీ థర్టీ వరకు మేల్కున్నా. రెండు హ్యాండ్స్ వేసేసి త్రీ థర్టీ వరకు మేల్కున్న తర్వాత ఫైవ్ థర్టీ వరకు మా హస్బెండ్ వేసాడు అనమాట. వేయడం అంటే మనం మిషన్ను కంటిన్యూగా వెళ్ళదు కదా, మధ్యలో థ్రెడ్స్ బాగా తెగుతాయి. ఇదైతే సిల్వర్ జరీ అసహ్యంగా ఉంది అసలు, నాకు కోపం వచ్చింది, షాపుడు ముఖం మీద కొడదాం అనిపించింది. వాళ్ళు వాళ్ళకి మిగిలే ఐదు పది రూపాయల కోసం మన దగ్గర పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నా పర్లేదు, థ్రెడ్స్ అనేది మంచిది ఉండాలి. తెగుతుంటే చేయలేం వర్క్. పది రూపాయలు ఏంది, ఇరవై రూపాయలు ఏంది, ఒక యాభై రూపాయలు ఎక్స్ట్రా అయినా పర్లేదు, బట్ మనకు వర్క్ అనేది ఆగకూడదు కదా. యాక్చువల్గా ఏంటంటే దీని మీద అసలు మనకి థ్రెడ్స్ అనేది ఏం బ్రేక్ కావు. సిల్వర్ జరీ పోనీ డిజైన్ ప్రాబ్లమా అంటే గోల్డ్ జరీ తెగట్లేదు, సిల్క్ థ్రెడ్ ఏం తెగట్లేదు, only silver zari. Three threads మార్చాను సిల్వర్ జరీ ప్లేస్లో, బట్ ఒక్కటి కూడా వర్క్ అవ్వలేదు, పెట్టుకుంటూనే ఉండాల్సి వచ్చింది. ఎట్లా ఉందంటే ఒక ట్వెల్వ్ థర్టీన్ అవర్స్ ఇది వర్క్ వేస్తే ఆ ట్వెల్వ్ థర్టీన్ అవర్స్ ఇదిగో చెప్ పెడుతున్నాను కదా అంతే, ఇంకా నుంచొని చేస్తున్నట్టే ఉంది. ఇంక ఈ వర్క్ నేను మళ్ళీ బ్యాక్ పెట్టా, డోర్లు కూడా క్లోజ్ చేస్తున్నా చూడండి. బాగా మిడ్ నైట్ అయిపోయింది అనమాట అప్పటికే. అండ్ మిడ్ నైట్ కాదు, ఇది మార్నింగ్ అయిపోయినట్టుంది. అవును అంతే, మార్నింగ్ ఏం కాదు, మిడ్ నైట్. అయితే నేను నెక్ పెట్టేసాను. నెక్ పెట్టేసరికి త్రీ థర్టీ ఏమో అయ్యింది. త్రీ థర్టీకి నేను నిద్రపోయా. ఇంకా ఊరికి అట్లా పడుకున్నా, ఇంకా నిద్రపోయా. నిద్రపోతే పాపం మా హస్బెండ్ ఇంకా నెక్ ఎట్లాగా అంతా సెట్ చేసాం కాబట్టి ఇంకా థ్రెడ్స్ తెగిపోతే పెట్టడం ఒక్కటే ఉంటుంది. ఇక మంచిగా పెట్టుకొని అవన్నీ ఫైవ్ థర్టీ వరకు మేల్కొనేసాడు. నేను మళ్ళీ ఎయిట్కి లేసి స్టార్ట్ చేసి వేస్తేనే నిన్నటికి ఈ వర్క్ ఇది షార్ట్లో ఉంటుంది చూడండి. అసలు అయితే వర్క్ మాత్రం వర్త్ అనమాట. ఇంత కష్టపడినందుకు ఎంత బాగుందో, సేమ్ మగ్గం లుక్. నేనే యాక్చువల్గా కంప్యూటర్ వర్క్ అన్నీ మగ్గం లుక్లో ఉన్నాయని నేను అసలు చెప్పను, ఎందుకంటే అఫ్ కోర్స్ డిఫరెన్స్ ఉంటుంది, స్టోన్స్ బీట్స్ అవన్నీ. బట్ ఇదైతే అసలు ఎంత గ్రాండ్ లుక్ ఉందో. Silver and gold zari use చేసామా, అండ్ లైట్గా గ్రీన్ యూజ్ చేస్తాం. శారీలో లైట్ గ్రీన్ ఉంది, సో లైట్గా యూజ్ చేస్తాం, గ్రీన్ ఎక్కువ యూజ్ చేయలేదు. అసలు ఎంత బాగుందంటే వర్క్ అంత బాగుంది. మీరు షార్ట్స్లో ఉంటుంది చూడండి. మేబీ నేను అడ్డంగా పెట్టి తీయలేదు ఫోన్, సో లాంగ్ వీడియోస్లో ఏం అప్లోడ్ చేయట్లేదు videos, I mean models designs ఉంటాయి కదా అట్లా. ఓన్లీ షార్ట్స్లో చేస్తుంటాను చూడండి ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే. ఎంత బాగుందో డిజైన్. ఇక్కడ మీకు కనిపిస్తుంటుంది కదా ఆల్రెడీ. నేను ఇక్కడ బాబిన్ పెడుతున్నాను అనమాట. ఆ బాబిన్ కాదు, కింద పేపర్ పెడుతున్నా, బ్యాక్ పేపర్ ఉంటుంది కదా, బ్యాకింగ్ పేపరు. ఖచ్చితంగా అది ఉంటేనే కొంచెం మంచిగా వస్తుంది అనమాట డిజైన్ అనేది. అయితే ఈ పెళ్లి బట్టల్లో ఎవరితోటి కూడా నేను డిసప్పాయింట్ అవ్వలేదు. మెయిన్ మన మైండ్ బాగుంటేనే మనం వర్క్ చేయగలం, బట్ డిసప్పాయింట్ అవ్వలేదు అనమాట. ఎవరితోటి డిసప్పాయింట్ అవ్వలేదు, మంచిగా అందరూ చాలా మంచిగా రిసీవ్ చేసుకునే వాళ్ళు అనమాట. ఇంకా మధ్యలో ఒక రెండు మూడు చిన్న చిన్న ఆర్డర్స్ అనమాట, అంటే ఒక ఫోర్ బ్లౌజెస్ త్రీ బ్లౌజెస్ అట్లా. బట్ ఇప్పుడు నేను వర్క్ చేస్తున్నాను కదా, ఇది చాలా పెద్దది. నీకు ఇంతకు ముందే చెప్పుంటా, ఒక టెన్ థౌజండ్ వరకు వీళ్ళు ఇచ్చారనమాట, అంటే ఫ్యామిలీ మొత్తం.
తోడి కోడళ్ళు, ఆడపడుచులు వాళ్ళ ఇంకా వర్క్స్ అందరి వర్క్ చేసాం కదా. అసలు ఈ డిజైను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నాకు ఎంత నచ్చుతుందో, చాలా అంటే చాలా బాగుంది ఈ డిజైన్. యాక్చువల్గా నేను ఈ వర్క్ మిషన్ మీద ఆల్రెడీ వర్క్ మిషన్ ఉన్నోళ్ళు ఉంటే ఈ వీడియో చూస్తే కామెంట్ చేయండి, మీరు ఎన్ని బ్లౌజులు వేసుకుంటారో. నేనైతే ఒకటి వేసుకున్నా. ఇది కొని నేను ఈ మిషన్ కొని ఫైవ్ మంత్స్ అయింది. ఈ ఫైవ్ మంత్స్లో ఒకటే బ్లౌజ్, అది కూడా ఎందుకంటే బాబు పుట్టు వెంట్రుకలు తీయించాం కదా, అప్పుడు ఒకటే సింగిల్ బ్లౌజ్ వేయించుకున్నాను అనమాట. ఇంక అంతే, అదే లాస్ట్ అండ్ ఫస్ట్ కూడా. బట్ అంటే ఫస్ట్ ట్రయల్ బ్లౌజ్ ఉంటుంది కదా, అది నాది పెట్టాను కానీ కట్టర్ సరిగ్గా లేక అదంతా పిచ్చి పిచ్చి అయిపోయింది అనమాట బ్లౌజు. సో అది వేసుకునేలాగా లేదు, కట్టర్ ప్రాబ్లం. ఇప్పుడు నేను మంచిగా చేయించా. బట్ ఈ పీసులు ఎందుకు ఉన్నాయంటే అది సిల్వర్ జరీ తెగడం వల్ల ఉన్నాయి, బట్ పై పైన లోపల ఏముండదు. యాక్చువల్గా ఈ డిజైన్కి కట్టర్ బాగా చేపియక ముందు ఎంత ఘోరంగా ఉండేదో, ఒక ఖచ్చితంగా ఒక టూ అవర్స్ ఏమో పట్టేదన్నమాట థ్రెడ్స్ కట్ చేయడానికి. మీరు నమ్మరు అంత ఘోరంగా పడతాయి ఇంత హెవీ డిజైన్స్కి, చాలా హెవీగా అంటే లోపల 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 చిన్న చిన్నవి చిన్న చిన్నవి ఉంటాయి అన్నమాట. బట్ ఇవి పైనే ఉంటాయి, జస్ట్ ఊరికట్లా కట్ చేస్తే అయిపోతుంది ఒక ఫైవ్ మినిట్స్ అంతే. నేను యాక్చువల్గా చెప్పలేదు, నేనే మొహమాటానికి పోయి ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక చెప్పలేదు కట్టర్ మంచిగా లేదని. యాక్చువల్గా అయితే వాళ్ళు నేను ఈరోజు చెప్పాను, రేపు వచ్చి చేసేసారు కట్టర్ ప్రాబ్లం. బట్ వాళ్ళు అలా చేయడం వల్ల నాకు ఎంత యూజ్ అయిందో. ఇంత అర్జెంట్ బ్లౌజు మళ్ళీ నేను కటింగ్ చేసుకోవాలంటే ఇంకెంత టైం పడుతుందో. ఇంకైతే ఇది ఈ ఇప్పుడు వేసాను కదా, అదే కుడుతున్నాను అనమాట. ఇంకా చా అంటే నైట్ రిసెప్షన్ అనమాట ఇది. పెళ్లి బట్టలు ఆల్రెడీ ఇచ్చేసా, రిసెప్షన్ ఇవ్వాలి. అంటే చిన్నపిల్లలు లంగా జాకెట్లు అండ్ ఇవన్నీ నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను అనమాట. లంగా జాకెట్లు మోడల్స్ అండ్ ఇంకొకటి లంగా ఓని మోడలు ఉంది, అది కూడా నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇవి జస్ట్ నార్మల్గా స్టిచ్చింగ్ చేసేటప్పుడు అట్లా ఉన్నాయన్నమాట. ఇవి ఇట్లా ఉంటుంది. షూర్గా ఈ రీసెంట్ డేస్లో, ఇంతకుముందు వేసేదాన్ని కదా నేను వర్క్ బ్లౌజ్కి, బట్ దేనికి ఒక్కదానికి వేసాను, నాకు బాగా నచ్చింది. బట్ ఎవరు అడగరు అక్కడ పైపింగ్ చెయ్యి నాకు అని వర్క్ బ్లౌజ్కి. బట్ మనం ఇంత వర్క్ చేస్తాం కదా, దానికి ఇంకొంచెం లుక్ అనేది ఎన్హాన్స్ అయితేనే బాగుంటుంది అని చెప్పి నేను అట్లా చేస్తాను చేస్తున్నా ఇప్పుడు. ఎంత ఫోర్ ఫిఫ్టీ రూపీస్ వర్క్ అయినా సరే కింద పైపింగ్ అనేది చేస్తాను నడుముకి, చాలా బాగుంటుంది. ఇది కట్ వర్క్ తెలిసింది కదా, బట్ ఎక్కువ లేట్ అయ్యే కట్ వర్క్ కాదు, కట్ వర్క్లో కూడా రకాలు ఉంటాయి. ఇది పెద్ద హెవీ కట్ వర్క్ ఏం కాదు, కొంచెం నార్మల్దే అనమాట. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నన్ను అడగండి, నేనైతే షూర్గా చెప్పడానికి రెడీగా ఉన్నా. అండ్ కంప్యూటర్ వర్క్ మిషన్స్ కూడా ఇది వావ్ లైట్ త్రీ ట్వంటీకి వస్తుందంటండి ఇప్పుడు రీసెంట్గా అప్డేటెడ్. అండ్ నెక్స్ట్ వావ్ వచ్చేసి త్రీ ల్యాక్ ఎయిటీ థౌజండ్ అంట. మీరు ఒకసారి అయితే కాంటాక్ట్ అయ్యి తెలుసుకోండి. ఒకవేళ ఇంకేమైనా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ అయ్యి చూసుకోండి. మంచినే నాకైతే ఫినిషింగ్ కానీ మీరు చూస్తున్నారు కదా, నేను చెప్పొద్దు, మీరైతే చూస్తున్నారు కదా.
ఫినిషింగ్ ఎట్లా ఉందనేది మెయిన్ ఇంపార్టెంట్ కదా మన మిషన్కి. వర్క్ అనేది అన్నీ చేస్తాయి, అండ్ సర్వీస్ ఒకటి ఇంపార్టెంట్, అండ్ ఫినిషింగ్ కూడా ఇంపార్టెంట్. సో ఫినిషింగ్ అయితే బాగుంది, సర్వీస్ కూడా బాగుంది. సర్వీస్ ఏంటంటే నాకు హైదరాబాద్ కదా, సో నాకు అసలు పెద్ద ఇబ్బంది లేదు. మేము ఉండే చోట్లోనే ఒక ఇద్దరు అన్నలు ఉంటారనమాట, ఒక ఇద్దరు బ్రదర్స్ ఉంటారు, వాళ్ళు చేస్తారనమాట. కొంచెం త్వరగానే వచ్చి చేయడానికి వీలుంటుంది. ఒకవేళ కొంచెం దూరం అనుకోండి, టక్కున అప్పుడే వచ్చేయడానికి వీలుంది కాబట్టి ఒక వన్ టూ డేస్లో మ్యాక్సిమం అయిపోతుంది. బట్ ఆరోహి సర్వీస్ బాగుందని మాత్రం నేను విన్నాను, అందుకనే తీసుకున్నాను కూడా మిషన్ అక్కడ. లేదంటే అనన్యలో ఇంకా తక్కువ ఇస్తా అన్నారు. బట్ వాళ్ళ గురించి బ్యాడ్గా చెప్పను నేను, ఎందుకంటే అనన్యలో నేను ఉషా ఫైవ్ ఫిఫ్టీ తీసుకున్నా. నాకైతే వాళ్ళు నార్మల్గానే ఇచ్చేసారు, ఇది ఏమంటారు టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చేసారు, మీరు మాట్లాడుకొని చేపించేసుకోండి మేడం అని. నేను టోల్ ఫ్రీలో నాకేం ఇబ్బంది రాలేదు, ఉషా ఫైవ్ ఫిఫ్టీ అక్కడ తీసుకున్నా. సో బ్యాడ్గా చెప్పలేను కానీ బట్ బ్యాడ్గా విన్నాను, అందుకని నాకు భయం వేసింది అనమాట.
సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే న్యూగా టైలరింగ్ చేసేవాళ్ళు అడగండి. నాకు తెలిసినంత వరకు నేనైతే చెప్పడానికి రెడీగా ఉన్నాను. అంటే మిషన్స్ ఏ మిషన్స్ మంచిదైనా నేను యూస్ చేసినంత వరకు అయితే నేను చెప్పగలను, బ్యాడ్ కాదు కానీ నేను చేసిన వరకు అయితే నేను చెప్పగలను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.